Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ తలైవా young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ మూవీ jailavakusha. అభిమానుల్లో, సామాన్య ప్రేక్షకుల్లో ఈ సినిమాపై ఆసక్తి నెలకొనడానికి కారణం ఒక్క NTR అన్న విషయం అందరికీ తెలిసిందే. కాగా ఈ సినిమాకు దర్శకుడిగా పనిచేస్తున్న బాబీ తీరుపై ఇప్పుడు ఇండస్ట్రీలో షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. దానికి కారణం బాబీ ప్రవర్తన అంటూ ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. రీసెంట్ గా బాలీవుడ్ నుండి ఈ సినిమాకు తీసుకువచ్చిన సినిమాటోగ్రాఫర్ సికే మురళీధరన్ ఈ సినిమా నుండి తప్పుకోవడం భారీ విమర్శలకు దారితీయగా, రీసెంట్ గా కన్నడ స్టార్ హీరో దునియా విజయ్ కూడా ఈ సినిమా నుండి తప్పుకున్నట్లు వస్తున్న వార్తలతో బాబీ తీరు వల్లనే వీళ్ళు ఇలా తప్పుకున్నారని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కెమెరామెన్ కు డైరెక్టర్ కి మధ్య వేవ్ లెంత్ సరిగా కుదరకపోవడంతో మురళీధరన్ ని తీసేశారని అనుకున్నా దునియా విజయ్ ని తీసేయడానికి కారణాలేంటని ఇండస్ట్రీలో ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. బాబీ తనకు నప్పని వాళ్ళందరినీ సినిమా నుండి తొలగిస్తున్నాడని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కానీ యూనిట్ వర్గాల సమాచారం ప్రకారం వీరి పనితీరు యూనిట్లో ఎవ్వరికీ పెద్దగా నచ్చకపోవడం వల్లే ఇలా తీసేయాల్సి వచ్చిందని విశ్లేషణ ఇస్తున్నారట. ఏది ఏమైనా జైలవకుశ సినిమాకు ఏకైక ఆకర్షణ NTR అవ్వడంతో ఇవన్నీ పట్టించుకోని అభిమానులు, ప్రేక్షకులు సినిమా ఎప్పుడెప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందా అని ఆశగా ఎదురుచూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.